Hi friends, అందరికీ నమస్కారం. Welcome to employees updates. RTC ఉద్యోగుల పెన్షన్ కోసం ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్టీసీ ఉద్యోగులు ఈపీఎఫ్ 95లో కొనసాగుతారా లేక కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకంలోకి చేరతారా అని నిర్ణయించుకునేందుకు యాజమాన్యం గడువును పెంచింది. తొలుత ఈ నెల 27 వరకు ఆప్షన్ ఎంచుకోవాలని చెప్పినా తాజాగా డిసెంబర్ 4వ తేదీ వరకు పొడిగిస్తూ అన్ని జిల్లాల అధికారులకు ఆర్టీసీ యాజమాన్యం ఆదేశాలిచ్చింది. పెన్షన్ ఎంపిక నిర్ణయంపై ఉద్యోగులకు అనేక సందేహాలు ఉన్నందున ప్రస్తుతానికి వాయిదా వేయాలని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ NMUA కోరింది. సో ఫ్రెండ్స్, ఈ నెల 27 వరకు ఆప్షన్ ఎంచుకోవాలని గడువు ఇచ్చినా అది తాజాగా డిసెంబర్ 4వ తేదీ వరకు పొడిగిస్తూ అధికారులకు ఆర్టీసీ యాజమాన్యం అయితే ఆదేశాలు ఇచ్చారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.